Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ ఫలితాలలో స్టేట్ ఫస్ట్ సాధించినటువంటి అర్కత్ మెహక్ సుల్తానా అనే మా ఈ చిన్నారికి ఈ సంస్థ ద్వారా చిరు సన్మానం చేయడం అనేది మేము గొప్పగా భావిస్తున్నాం. గాను 992 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ సాధించడం ఎంతో సంతోషించదగినటువంటి అభినందనలు తెలియజేస్తుంటున్నాం సంస్థ ద్వారా.
వారు ఏ విధంగా ఆ ర్యాంక్ పొందడానికి ఏ విధంగా కృషి చేసినారు?
ఫస్ట్ కాలేజ్లో వాళ్ళు చెప్పేది ప్రతిరోజు అప్పటికప్పుడు నేను అన్నీ చదువుకుంటూ వచ్చేదాన్ని. ఇంటికి వచ్చి కూడా నేను అంతా చదువుకునేదాన్ని. రోజు కష్టపడేదాన్ని. ఎప్పుడు కూడా నేను వద్దు అని ఎప్పుడు అనుకోలేదు. ఎప్పటికైనా సాధించాలన్న కోరికతో, ఆశయంతో నేను ఇది సాధించగలను.
మీ పాప ఇంత స్థాయి సాధిస్తారు మీరు అనుకున్నారు?
చదివే విధానము, తర్వాత టైం స్లాట్ కానీ అలాట్మెంట్ కానీ ఎఫర్ట్ చూసి సమ్వేర్ ఒక రకమైన హోప్ ఉండేది sir. She will be something different, she can achieve something different అని.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడిపత్రి పట్టణంలో ఉద్యోగ ఉపాధ్యాయ సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ రాష్ట్ర స్థాయి ఫలితాలను 24-25 ఫలితాలలో రాష్ట్రంలోనే ప్రథమ ర్యాంక్ సాధించినటువంటి ఆర్కాట్ మెహక్ సుల్తానా గారు 992 మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంక్ సాధించినారు, ప్రథమ ర్యాంకు. మరి వారు ఏ విధంగా ఆ ర్యాంక్ పొందడానికి ఏ విధంగా కృషి చేసినారు అనే విషయాలు మనం తెలుసుకున్నాం. అలాగే వారి దంపతులు షాబీర్ గారు, మరి అలీముల్లా గారు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకున్నారు. ఏంటంటే ఇది విద్యార్థులకు ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. కాబట్టి వాళ్ళ నుంచి మనం తెలుసుకున్నాం. నమస్కారం.
నమస్తే.
మెహక్ సుల్తానా గారు ఇంటర్మీడియట్ చదివారు దగ్గరే.
Yes sir.
మరి అంత ర్యాంక్ సాధించడానికి ప్రధాన కారణం అంటే కృషి ఏంటి, దీని వెనకాల ప్రోత్సాహం ఏంటి?
ఫస్ట్ కాలేజ్లో వాళ్ళు చెప్పేది ప్రతిరోజు అప్పటికప్పుడు నేను అన్నీ చదువుకుంటూ వచ్చేదాన్ని. ఇంటికి వచ్చి కూడా నేను అంతా చదువుకునేదాన్ని. రోజు కష్టపడేదాన్ని. ఎప్పుడు కూడా నేను వద్దు అని ఎప్పుడు అనుకోలేదు. ఎప్పటికైనా సాధించాలన్న కోరికతో, ఆశయంతో నేను ఇది సాధించాను.
అంటే ఇప్పుడు అమ్మ నేను ప్రెజర్ చేశాను, బాగా చదువు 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 అని చెప్పి ప్రెజర్ చేయడము, లేకపోతే వాళ్ళు బాగుంటారు వాళ్ళకంటే భిన్నగా రావాలా లేకపోతే అని చెప్పి ఎక్కువ తల్లి కానీ అమ్మ కానీ
ఆహా, ఎప్పుడు చెప్పలేదు.
కంపారిజన్.
నాన్న కానీ ఏమైనా ప్రెజర్ చేస్తారు?
ఎప్పుడు కూడా వాళ్ళలాగా తెచ్చుకో, వీళ్ళలాగా తెచ్చుకో అని చెప్పలేదు సార్ నాకు. నీకు ఎంత అవుతుందో, నువ్వు ఎంత చేయగలుగుతావో అంత చెయ్యి. By the grace of Allah సుబ్హానా తాలా నేను చేశాను అండ్ రిజల్ట్స్ కూడా ఇప్పుడు వచ్చాయి. సో ఎప్పుడు నాకు పేరెంట్స్ ఇది ఇంత చెయ్యి, వాళ్ళకన్నా ఎక్కువ రావాలా ఎప్పుడు కూడా వాళ్ళు నాకు చెప్పలేదు సార్.
అంటే నీ స్వయంగానే చదువుకోవాలనే ఆసక్తి నీకు ఎక్కువ ఉంది.
అవును సార్.
ఇప్పుడు నాన్న టీచర్, అమ్మ టీచర్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు. మరి స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు నీకు కావాల్సిన సౌకర్యాలు రూపొందించడం ఏదైనా సహకారం లభించిందా? లేదా ఏమైనా వీళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటే నాకు ఇబ్బంది కలిగిందా అలాంటిది ఏం లేదు?
ఆహా, అలా ఏం లేదు సార్. ఎప్పటికప్పుడు పొద్దున్నే మమ్మీ అంతా చేసి వెళ్ళిపోతారు. అంతా టిఫిన్ కానివ్వండి అన్నీ సమకూరుస్తారు. డాడీ పొద్దున్నే లేచి మొత్తం తెచ్చి ఏమి కావాలా, ఏమేమి కావాలి చదువుకోవడానికి కానివ్వండి అన్నీ టైంకి తెచ్చి పెట్టేవారు సార్.
అంటే ఇప్పుడు మీరు చదువుకుంటే సమయం వేళలు ఎలా కేటాయించుకున్నారు రోజు?
పొద్దున్నే 6 గంటలకి లేసేదాన్ని సార్. ఒక గంట సేపు చదువుకుంటా, మళ్ళీ కాలేజ్కి రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళేదాన్ని. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ 6:30 ఆ సమయం నుంచి మొదలుపెట్టి రాత్రి 9:30 10 వరకు చదువుకునేదాన్ని.
అంటే కాలేజీలో లెక్చరర్స్ సహకారం కంటే నీ స్వయం శక్తి ఎక్కువ ఉంది అనుకుంటున్నా, లేకపోతే వాళ్ళ సహకారం తోటి ఇదే అంటే నీ స్వయం శక్తి? నేనేమంటున్నా అంటే కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే కాలేజీలో లెక్చరర్స్ కంటే పిల్లలు వెరీ షార్ప్ ఉంటారు. వాళ్ళు చిన్నగా గుర్తిస్తే సార్ వాళ్ళతో వాళ్ళు స్వయంగా అభ్యాసం చేసి మంచి స్థాయికి పోయిన పిల్లలు ఉన్నారు. అంటే నేను చెప్తున్న లెక్చరర్స్ తక్కువ చేసి చెప్పట్లేదు, అంటే వాళ్ళకంటే కూడా పిల్లలు ఎక్కువ ముందుకు వెళ్తున్నారు. అలాంటిది నీకు అంటే నేను ఎక్కువ నాలో కూడా అలా ఉంది అని స్పిరిట్ అని అనిపించింది.
వాళ్ళ సపోర్ట్ వల్లనే ముందు వాళ్ళ సపోర్ట్ ఉండాలి సార్. వాళ్ళు ఎంత బాగా వాళ్ళు ఎలా చెప్తారో మనం దాన్ని గ్రాస్పింగ్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పే విధానం బట్టి మనం ఇంత సాధించగలుగుతాం సార్. మన కృషి అయితే ఉంటుంది, కానీ వాళ్ళది కూడా కృషి ఉండాలి సార్.
ఇప్పుడు ఈ మార్క్స్ సాధిస్తాను నువ్వేమని అనుకున్నాను, సాధించగలుగుతాను
అనుకోవడం అయితే జరిగింది సార్. అనుకున్నాను సార్.
అనుకున్నా, వెరీ గుడ్ అనుకున్నా సాధించినాడు. 10th class స్థాయిలో కూడా ఆ స్థాయిలో ఉండేదా మనకి అప్పటికి?
వచ్చింది సార్, మంచిగా వచ్చింది.
వెరీ గుడ్. మొత్తానికి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం చాలా ఉంది, చాలా సంతోషంగా.
ఉంది సార్.
ఒక్కసారి
Sir good morning sir.
మరి షాబీర్ సార్ కుట్రమండలో పనిచేస్తున్నాడు, మండల ఒకే కూడా పనిచేస్తున్నాడు.
చాలా
చాలా సంతోషం. మంచి హార్డ్ వర్క్ టీచర్, మంచి పేరు పెట్టుకున్నాడు, మంచి పేరు ఉంది మండల స్థాయిలో.
sir. Thank you sir.
మరి వారి తండ్రి గారు కూడా అడిగి తెలుసుకున్నాం, మీ పాప ఇంత స్థాయి సాధిస్తారు మీరు అని అనుకున్నాను.
Thank you sir. Sir విధానము తర్వాత టైం స్లాట్ కానీ అలాట్మెంట్ కానీ ఎఫర్ట్ చూసి సమ్వేర్ ఒక రకమైన హోప్ ఉండేది సార్. She will be something different, she can achieve something different అని. But at the same time over expectation కూడా చేయలేదు. అండ్ తన మీద ఎటువంటి ప్రెజర్ కానీ స్ట్రెస్ కానీ నేను చేయలేదు. So do up to your extent, up to your caliber, up to your capacity, and don't be feel stress or strain. Up to your how much effort you can do on that, you just go on. The result you just live on Allah subhanahu wa ta'ala. I told like that, sir. So ఇప్పుడు now that result has comes like this,
అంటే మీరు పాపను చదివేటప్పుడు ఎప్పుడైనా కానీ బాగా చదువుమా, తొందరగా లేమ్మా, ఎందుకంటే మనం ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ముందుకు పోతాము, ఇది చాలా కాంపిటీషన్ ఉంది అనే భావనతో ఏమైనా పాప మీద ఎక్కడ ప్రెజర్ చేయడం?
sir. లేదు సార్, నేను ఎప్పుడు కూడా ప్రెజర్ చేయలేదు సార్. తనకైతే ఎప్పుడు ప్రెజర్ చేయలేదు. Just I leave her, I left her. ఎందుకంటే సో 10th class నుంచి just I'm observing her performance కానీ స్కూల్లో కానీ తర్వాత రిజల్ట్ వచ్చినా కానీ, సో ఆ ట్రాక్ని అలాగే కంటిన్యూ చేస్తుందని బట్టి అని చెప్పి నాకు చిన్న హోప్ ఉండేది sir. So previously I given a chance to her to move Vijayawada or Hyderabad sir. So but she didn't shown any interest on that. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే చదువుకుంటాను, మరి అది హోమ్ సిక్కో ఇంకోటో కానీ నాకు తెలియదు, బట్ ఇక్కడే ఉంటాను, ఇక్కడే చదువుకుంటాను అని చెప్పింది. ఆ సమయంలో కూడా తను ఫోర్స్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడున్న మీరు చెప్పిన just now you told that about the competition. So competition ఉండే ఈ ఫీల్డ్లో పిల్లల మీద ప్రెషర్ పెడతారు సార్. ఇప్పుడు మంచి మార్కులు వచ్చినాయి కదా 10thలో, she got 585 out of 600, 585 10th క్లాస్లో. ఆ స్కోర్ వచ్చినాక మనము ఖచ్చితంగా వాళ్ళని హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఎక్కడ కానీ చేరి పంపిస్తాం. సో తనకు ఇంట్రెస్ట్ ఉండి నేను వెళ్తాను చదువుతాను ఒక జీల్ ఉంటే we can approach. So తన టీచర్స్ని తర్వాత లెక్చరర్స్ కూడా చెప్పించినాను. So she didn't shown any interest to move from here. So నేను అక్కడ కూడా ప్రెజర్ చేయలేదు. So that is the first thing. ఒకవేళ మనం ప్రెజర్ చేసి అక్కడ పంపించింటే they may can be getting stress and strain and ఈ రిజల్ట్ రాకపోయి ఉండొచ్చు నాకు తెలుసు. ఎందుకంటే పిల్లలలో తనతో పాటు చదువుకున్న చాలా మంది పిల్లలు మేము హైదరాబాద్ పోతాం, విజయవాడకు పోతాం అని చెప్పి వాళ్ళు వెళ్తామని చెప్పి స్ట్రాంగ్గా డిసైడ్ అయినారు. కాబట్టి వాళ్ళని పంపించడానికి తప్పులేదు. బట్ తనైతే వెళ్ళననింది సార్. అట్ the time నేను స్ట్రెస్ చేయలేదు, ప్రెజర్ చేయలేదు. That is the first thing sir. ఎందుకంటే పిల్లలు వెళ్తామంటే పంపించండి, అంతేగాని వాళ్ళకి ఎటువంటి ప్రెజర్ పెట్టకూడదు. ఎందుకంటే కొంతమంది పోయి 1 month 1.5 month ఉండి 1 lakh 1.5 lakh pay చేసి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో మోరో సమ్ వెరీ ఎగ్జాంపుల్స్ మనకు తెలుసు సార్, మనం వింటుంటాం. సో అది ప్రెజర్ అయితే చేయలేదు సార్. సో అలాగా తన మీద ఆ హోప్ ఉండేది సార్. సో తను చదువుతుంది, తను కాన్ఫిడెంట్ ఉంది అని చెప్పి చిన్న హోప్ ఉండింది. So right now she shown like this results
ఇంకోటి మేము అడగాల్సిన క్వశ్చన్స్ అడగకపోతే మీరు ఆన్సర్ చెప్పారు. నేను అడగాలనుకుంటే, ఎందుకంటే ఇక్కడైతే చదివించారు అక్కడ పంపించలేదే Hyderabad అనుకుంటాను, అట్లే ఏంటంటే ఇప్పుడు మామూలుగా చూస్తున్నాము, మగపిల్లలకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు ఎక్కడైనా బయటికి పంపించడానికి.
sir. Sir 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 sir
ఆడపిల్లలు మాత్రం లోకల్గానే చదివిస్తారు.
sir sir
అది అదే భావనతోనే ఆడపిల్లలు చదివించారా అనుకుంటే, కానీ మీరు ఆన్సర్ చెప్పేశారు.
లేదు సార్. సార్
కాకపోతే ఇంకా మనం జనరల్గా చూసారంటే మగపిల్లలు ఎక్కువ పంపిస్తారు, ఆడపిల్లలు చదివిస్తారు. ఈ ఒకటేంటంటే ఈ ఆడపిల్లలు చదివించేటప్పుడు చూపించే విధానం తల్లిదండ్రులు, ఆడపిల్లలు బయట పెళ్లి చేసి పంపిస్తాం కదా, మగపిల్లలతో మరి ఇంటికాడ ఉంటారు కదా అనే భావన ఉంటుంది.
అవును అవును సార్.
మీరు చెప్పే మాటను బట్టి అక్కడ చదివించాలనుకుంటే పాప ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి ఇక్కడ చదివించాలి.
సార్ అంతే సార్, అంతే సార్, అంతే sir.
సంతోషం. Okay, thank you.
So ఇంకోటి వాళ్ళకి ఈ మీడియా నుంచి ఎంత దూరం పెడితే అంత మంచిది sir. I mean media, I mean like TV కానివ్వండి, ఫోన్ కానివ్వండి.
Media మీ ఇంట్లో టీవీ లేదా?
టీవీ ఉంది సార్, టీవీ ఉంది.
అంటే ఆ పాప చదువు కోసం పక్కన పెట్టారా లేకపోతే టీవీ
పక్కన పెట్టాలంటే టీవీ అయితే ఉంది. సో దాన్ని అయితే మేము డిష్ తీసేసినాము.
తీసేసారా?
తను ఎప్పుడైతే 9th క్లాస్కి వచ్చిందో, నా బాబు కూడా, నా కొడుకు కూడా బెంగళూరులో నాగార్జున యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ ఇప్పుడు బీటెక్.
అంటే చదువుకి ఇబ్బంది. పాప
అవును sir, is also doing very well. తను కూడా ఇక్కడే చేశారు ఇంటర్ 10th. So అతను 10th వచ్చినప్పటి నుంచి కూడా మేము డిష్ అయితే తీసేసినాం. But one thing what I will do is in every weekend like Saturday Sunday ఏం చేస్తుంటే పెన్ డ్రైవ్ తీసుకొని పోయి రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ 1, 6, 2 తీసుకొని వచ్చి
ఇది పేరెంట్స్ ముఖ్యంగా గమనించారా చూడండి, టీవీ పిల్లల కోసం పక్కన పెట్టారు, ఇది చాలా బెస్ట్ అండ్ సెట్. కంపల్సరీ పేరెంట్స్ గమనించాలి. అంటే పిల్లల మన అభివృద్ధి కోసం ఇలాంటివి చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పిల్లలు డిస్టర్బెన్స్ అవుతారు.
సాక్రిఫైస్ సార్. సార్ ఇప్పుడు మనమే టీవీ ఆన్ చేసుకొని పెట్టుకొని మనం చూస్తూ వాళ్ళని చదువుకో అని చెప్పడంలో అది అంతకన్నా మూర్ఖత్వం కానీ ఏమి ఉండదు sir. So every weekend pen drive తీసుకొని పోయి ఆ వీక్లో రిలీజ్ అయినటువంటి మూవీస్ కానీ లేకపోతే మంచి క్వాలిటీ కానీ ఒక మూవీ తీసుకొని సాటర్డే 6:30 7:30కి మా యాక్టివిటీస్ అన్నీ అయిపోయేసి ఆ మూవీ చూస్తాం సార్, జస్ట్ సమ్ రిలాక్స్. మరి సండే కానీ తన తన యాక్టివిటీస్ తను స్టార్ట్ చేస్తాం సార్. ఇంకా ఫోన్ విషయంలో కూడా మేము చాలా చాలా తక్కువ సార్ యూజ్ చేయడం, తనైతే అసలు లేదు. ఇప్పుడు బీటెక్లో చేరేటప్పటికి ఇప్పుడు మనకి అన్నీ కావాలి కాబట్టి ఇప్పుడు తీసుకుంటున్నాం sir.
ఇప్పుడు పాపని ఎక్కడ చేర్చాలనుకుంటున్నారు చదువు?
Sir regarding to her score, Thanjavur Shastra is confirm sir, I think ఇన్షాల్లా. I mean sir JEE mains అంటే ఇప్పుడు తనకి నేర్పించేటివి ఇంటర్మీడియట్లో అన్ని concept oriented sir.
ఇప్పుడు ఈ JEE mains అంటే ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా.
Concept oriented అంటే క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ చేయడం. So but in case of JEE కానివ్వండి, తర్వాత ఎంసెట్ కానివ్వండి, కామెడ్కే కానివ్వండి, these are all things are object oriented. Object oriented తర్వాత అప్లికేషన్ ఆస్పెక్ట్స్. సో దానివల్ల we are not suppose to expect high rank on that, ఎందుకంటే ఇబ్బంది కనుక ఖచ్చితంగా సార్.
అంటే దాన్ని రీచ్ ఇబ్బంది కలుగుతారు.
వాళ్ళు అక్కడ 2 ఇయర్స్ నుంచి దాని మీదే స్ట్రెస్ చేస్తారు. ఓన్లీ ఆబ్జెక్ట్ ఓరియంటెడ్, అప్లికేషన్ ఆస్పెక్ట్ చేపిస్తారు, నేర్పిస్తారు.
అంటే పిల్లలు గమనించాలి ఈ విషయాలు.
సో ఆ ఆస్పెక్ట్ నేర్పించడం వల్ల ఏమంటే వాళ్ళు దానిలో మంచి స్కోర్ తీసుకోవడానికి అవకాశం ఉంది. బట్ ఇన్షాల్లా తనైతే ఎంసెట్ కామెడీకే బాగానే రాసింది సార్. ఎందుకంటే ఎంసెట్ కామెడీకే రిలేటెడ్ టు our concept మీదే అప్లికేషన్ ఆస్పెక్ట్ యూజ్ చేస్తారు కాబట్టి తన స్కోర్ కూడా చెక్ చేశాను. బట్ ఎంసెట్ అయితే కూడా బాగా వస్తుంది సార్, ఎంసెట్ అయితే కూడా బాగా వస్తుంది. సో ఇంకొక ఈ స్కోర్ మీద ఇంకొకటి sir, please note down this one. ఈ స్కోర్ హై స్కోర్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ట్రిపుల్ IT Hyderabad ఉంది, International Information of Technology Hyderabad, Indian Institute కాదు, Information Institute of Technology Hyderabad అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది sir. So they will conduct UGE exams, అంటే ఈ ఎంట్రన్స్ పెట్టేస్తారు. రిగార్డింగ్ టు that case మన ఇలా హయ్యర్ టాపర్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు 10 సీట్లు ఇస్తారంట సార్. అది ఒకటి. తర్వాత బిట్స్ శాట్ అని ఉంది కదా sir, BITS Pilani, BITS Hyderabad, BITS Goa, BITS Dubai అని 4 ఉన్నాయి. ఈ నాలుగింట్లలో వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇన్స్టిట్యూట్లో 10 సీట్స్ని స్టేట్ టాపర్స్కి ఇస్తారంట sir. So that could be great boom for her.
అంటే పాపను అక్కడ చేసే అవకాశం లేదు.
అంటే ఇన్షాల్లా అప్లై చేసినాము ట్రిపుల్ IT Hyderabad. BITSAT వచ్చేసి ఇంకా రేపు నెల ఫస్ట్కు వాళ్ళ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది సార్. అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడు వాళ్ళు స్క్రూటినీ చేసి తర్వాత వాళ్ళలో ఆ లిస్ట్లో మన పాప ఉంటే that could be great, అలా రహం అవుతుంది సార్, అంతే సార్. ఎందుకంటే ఆ కాలేజెస్లో BITSAT is not quite easy to get crack the seat sir. ఎందుకంటే లైక్ జేఈ కన్నా ఇంకా టఫ్ ఉంటుంది sir exam BITSAT Birla Institute of Technology sir. అవి 4 ఉన్నాయి ఇన్స్టిట్యూట్లు, ఒకటి హైదరాబాద్లో, మన హైదరాబాద్లో కూడా ఉంది. సో వాళ్ళు 10 సీట్లు అలాట్ చేస్తారు. ఇట్లా స్టేట్లో టాపర్లో వచ్చిన వాళ్ళని తీసుకుంటారంట సార్, మన స్టేట్ కానీ ఇంకోటి ఇంకా అప్లై చేసిన వాళ్ళలో. So that could be expecting ఇన్షాల్లా.
మొత్తానికి మంచి
ఈ రెండు ఉంటాయి సార్. ఎందుకంటే మన ఇక్కడ చదివిన వాళ్ళు ఇక్కడే స్టాప్ అయిపోతుందేమో అని అనుకుంటుంటారు sir. But not don't feel like that. 990, 985, 985 above వచ్చిన వాళ్ళు కూడా ట్రిపుల్ IT హైదరాబాద్కి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ లిస్ట్ అవుట్లో మీరు వచ్చినంటే you can move there. So there will be good future on that sir.
పేరెంట్స్కి పిల్లలకి చాలా సందేహాలు ఉంటాయండి, చాలా వరకు తెలియజేశారు. చాలా మంచి మంచి information.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
మొత్తానికి పిల్లలకి మీరు ఇచ్చే సలహా ఏంటంటే తల్లిదండ్రులకి
Force stress strain చేయొద్దండి. ఇంకొకటి ఏమంటే వాళ్ళని బాగా చదువు, టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పడానికి ముందు మనం వాళ్ళ ముందర ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం అనేది మనం ఒకసారి రెక్టిఫై చేసుకోవాలి సార్. మనకి అఫ్కోర్స్ చాలా బిజీ ఉండొచ్చు లైఫ్, జస్ట్ ఫర్ రిలాక్స్ కావాలనుకోవచ్చు. బట్ ఇప్పుడు మన అందరి చేతుల్లో ఫోన్స్ ఉన్నాయి. ఫోన్లు ఉన్నా కూడా మనము ఒకసారి స్పీకర్ ఆన్ చేసి వింటుంటాం. That not a good thing. A phone use చేయండి. వాళ్ళ ముందర వాళ్ళు చదువుకుంటుంటే ఒక వాళ్ళు 10:30 వరకు చదువుకుంటారు అనుకోండి, మీరు 10, 10:30 వరకు వాళ్ళ ముందర కూర్చొని స్పెండ్ చేయండి time. But you put in earphone in your ears. So at that time వాళ్ళు ఏమనుకుంటారంటే మా పప్ప కూడా ఉన్నారు, మా అమ్మ కూడా ఉన్నారు, చదువుతుంటారు, చదువుతుంటే మనకు ఒక వాళ్ళకి సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది సార్. మనం టీవీ పెట్టుకొని ఫోన్ తీసుకుంటుంటే they will not show more interest. So main thing వచ్చేసి టీవీలు, ఫోన్లు సార్. ఫోన్లు ఎంత అవాయిడ్ చేస్తే మీ పిల్లలకు అంత మంచిది సార్. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో అమ్మ పని చేసుకోవాలా, నాయన బయటికి వెళ్ళాలా, పిల్లలు ఊరుకుండాలంటే వాళ్ళ చేతిలో ఫోన్ ఉండాలా. సో దాన్ని అవాయిడ్ చేయండి. So they will show good result in their future sir.
చాలా మంచి విషయాలు మనం Shamir గారి నుంచి పిల్లలకి తల్లిదండ్రులకి చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you sir.
ఒకటి ఇప్పుడు మరి సుల్తాన్ గారు తల్లి గారు ఉన్నారు, మరి పాప విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
Thank you sir.
సార్ నేను ఈ పాప చేరినప్పటి నుంచి సాయి విద్యాలయంలో నేను కూడా టీచర్ని సార్. నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను సార్, ఈ అమ్మాయి ఒక టాప్ లెవెల్లో వస్తుందని. అప్పటి నుంచి 1 by 1 step నేను గమనిస్తూ ఆ అమ్మాయికి ప్రొవైడ్ చేస్తున్నాను సార్ అన్ని. నెక్స్ట్ మేము టీవీ కానీ సార్, నేను 10 years అయింది సార్ టీవీ కానీ మా ఇంట్లో లేదు సార్, ఉంది కానీ మేము పెట్టాం సార్. నేను కూడా సెల్ ఫోన్కి చాలా దూరంలో ఉంటాను సార్. స్కూల్కి వెళ్ళినా కూడా నేను తీసుకెళ్ళాను సార్.
అది మన సంస్థ సభ్యులు షామీరా మేడం గారు చెప్పారు, చాలా కేర్ తీసుకుంటారు వాళ్ళ అమ్మగారు పాప విషయంలో మంచి ప్రోత్సాహం,
అవును సార్, మేమైతే చెప్తుంటాం సార్, అమ్మాయికి ఏం ఫోర్స్ ఏం చేయం సార్. 1 by 1 step ఆ అమ్మాయికి ప్రొవైడ్ చేయడం.
బాగా కేరింగ్ తీసుకుంటారు పిల్లల విషయంలో.
అవును సార్,
నిజంగా తల్లిదండ్రులు అలాంటి కేరింగ్ ఉంటే పిల్లలు ఎంత దూరం వెళ్తారు, దానికి మీ ఇద్దరు తల్లిదండ్రులు నిజంగా ఆదర్శవంతులు చెప్పుకోవచ్చు.
మా అబ్బాయి కూడా చదువుతాడు సార్, కానీ కరోనా అబ్బాయి మీద 3 years అయింది సార్. ఈ అమ్మాయి ఎప్పుడైనా కూడా సాధిస్తుంది, ఎప్పుడైనా ఒక టాప్ లెవెల్లో వస్తుందని మా ఇది సార్.
మీరు అనుకునే సాధించి మీ పాప సాధించి పెట్టింది, మీరు అదృష్టవంతులు, గర్వకారణం మనకి.
సాధించింది sir. Okay sir, thanks sir,
ఎందుకంటే మన పట్టణంలో దాంట్లో ఇలాంటి పాపను ఇంత స్థాయిలో చూడడం చాలా.
thanks.
ఒక్క నిమిషం. మరి మీ పాపని ఈ స్థాయిలో తీసుకెళ్ళారు కదా, మీరు ఏమైనా పిల్లల తల్లిదండ్రులు రెండు మాట్లాడి చెప్పండి.
ఏం లేదు సార్, ఒకేసారి ఇది కాదు సార్, చిన్నప్పటి నుంచి 1 by 1 చేస్తా అంటే ఒక రోజు తర్వాత ఒక రోజు ఎప్పుడో ఒకసారి అమ్మాయి టాప్ లెవెల్లో ఎవరైనా వస్తారు సార్. మనం అప్పటికప్పుడు అంటే ఏది కాదు సార్.
మరి మా ఇట్లా నువ్వు సాధించిన విజయంలో అందరి పాత్ర గురించి చెప్పారు.
పిల్లలు, తోటి పిల్లలు మీకు ఏమైనా ప్రభావం చూపించారా? అంటే కొంతమంది చదివిన వాళ్ళు ఉంటారు, అల్లరి పిల్లలు ఉంటారు, వాళ్ళ ప్రభావం నీ మీద ఏమైనా పడలేదా? నీకు ఏమైనా అనిపించలేదా?
ఆహా, ఏం అనిపించలేదు సార్.
ఉంటారు, అందరూ రకరకాలు ఉంటారు.
ఉంటారు, కానీ నా ఫ్రెండ్స్, నా స్నేహితులు అందరూ కూడా చదివే వాళ్ళే. మేము చదివేది చూసి వేరే వాళ్ళు కూడా చదవడం మొదలు పెట్టేవారు.
అంటే మీరే ఇన్స్పిరేషన్ ఇచ్చినారు.
అలా ఏం కాదు సార్. డౌట్స్ ఏమైనా ఉందని ఎవరు అడిగినా కూడా క్లారిఫై చేసేవాళ్ళం. మా సార్ వాళ్ళు కూడా, మా ఇన్ఛార్జ్ సార్ కూడా ఉండేవారు. చాలా బాగా హెల్ప్ చేసేవారు మమ్మల్ని. ఎప్పుడు చదవండి, గైడ్ చేసేవారు. ఎప్పుడు టీచర్స్ ఎవరు లేకున్నా కూడా మాకు బాగా సపోర్ట్ చేసేవారు మా ఇన్ఛార్జ్ సార్.
చివరిగా ఒక ప్రశ్న, ఇప్పుడు తల్లి విద్యార్థులు నువ్వు ఇచ్చే అంటే నీ సలహాలు ఏమిస్తావు విద్యార్థులు?
మనం ఎంతసేపు చదివింది అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎంతసేపు అయినా సరే ఎంత కాన్సన్ట్రేషన్గా చదివినాం, ఎంత కొంచెం టైంలో ఎంత మనం అర్థం చేసుకున్నాం, ఎంత మనం నేర్చుకున్నాం అన్నది ఇంపార్టెంట్ సార్.
నేడు Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో తాడిపత్రి పట్టణంలోని వివేకానంద పాఠశాలలో ఈ రోజున ఈ ఇంటర్మీడియట్ ఫలితాల్లో 2023-25 సంవత్సరానికి విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ ఫలితాలలో స్టేట్ ఫస్ట్ సాధించినటువంటి అర్కత్ మెహక్ సుల్తానా అనే మా ఈ చిన్నారికి ఈ సంస్థ ద్వారా చిరు సన్మానం చేయడం అనేది మేము గొప్పగా భావిస్తున్నాం. మరి ఈ అమ్మాయి ఎంతో కష్టపడి ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్ సాధించడం అనేది మా పట్టణానికే గర్వకారణం, మా ఊరి ప్రజలకందరికీ కూడా గర్వకారణం అని భావిస్తూ మరి ఈ చిన్నారిని చదివించడంలో వారు అహర్నిశలు తోడుగా అండగా ఉండి చదివించినట్టు తల్లిదండ్రులకు సమీర్ బాషా సారు భార్య అలీముల్లా మేడం గారు వాళ్ళు సహాయ సహకారాలతో ఆమె అమ్మాయి 992 మార్కులు, 1000కి గాను 992 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ సాధించడం ఎంతో సంతోషించదగినటువంటి ఇంటర్మీడియట్ బోర్డు వారి చేత కూడా మరి సన్మాన పత్రం ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయిని మనఃపూర్వకంగా మేము అభినందనలు తెలియజేస్తుంటున్నాం సంస్థ ద్వారా. ఈ సంస్థ ద్వారా గతంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిరుపేదైన విద్యార్థులకు వారి చదువు కోసం, తోడ్పాటు కోసం, అభివృద్ధి కోసం మేము సంస్థ ద్వారా పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఈ అమ్మాయి ఈ రీతిగా మా టౌన్లో ఫస్ట్ సాధించడం, స్టేట్ ఫస్ట్ సాధించడం గాను అమ్మాయిని మేము మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా అభినందనలు తెలియజేస్తూ చిరు సన్మానం చేస్తున్నాం. అలాగే ఈ అమ్మాయి భవిష్యత్ జీవితంలో కూడా తను ఏం కావాలనుకుంటుందో అది సాధించాలని, తల్లిదండ్రుల కలల్ని సహకారం చేయాలని, తాడిపత్రి పట్టణానికి రాష్ట్ర స్థాయిలో మరింత కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేయాలని ఆకాంక్షిస్తున్న భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. ఈ విషయంలో అహర్నిశలు కష్టపడినటువంటి అమ్మాయికి మరి ఆ అమ్మాయి ర్యాంకు సాధించడంలో కృషి సల్పినటువంటి తల్లిదండ్రులను ఈ సంస్థ ద్వారా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. Udyoga Upadhyaya Samajika Seva Samstha మరి అధ్యక్షులు, కన్వీనరు, మరి సభ్యులు అందరూ కూడా ఇక్కడికి రావడం, విచ్చేయడం జరిగింది. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రీతిగా మా పట్టణ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని మంచి ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మాయి సుల్తానాను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ చిరు సన్మానం చేస్తున్నాం సంస్థ ద్వారా. మొమెంట్ ఇవ్వండి. రామ్మ, దగ్గర రామ్మ. ఇదమ్మా.